హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో న్యూ ఇయర్ స్పెషల్ హెల్తీగా గోధుమ పిండి బెల్లంతో కేకును ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. కేకును చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ పైన ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అడుగు భాగాన ఇసుక లేదా ఉప్పును వేసి ఒక స్టాండ్ పెట్టి మూత పెట్టేసి 15 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు కేక్ మౌల్డ్ చేసుకొని దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి కొద్దిగా పొడిపిండి చల్లేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి పావు కప్పు పెరుగు, పావు కప్పు ఏదైనా ఫ్లేవర్లెస్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను ఇక్కడ. అలాగే హాఫ్ కప్పు తురుముకున్న బెల్లం వేసుకొని అంతా కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక జల్లెడ పెట్టుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి, మీరు కావాలంటే మైదా కూడా యూజ్ చేయొచ్చు, 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వలన ఉండలు లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి చిటికెడంత సాల్ట్, వెనిలా ఎసెన్స్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. లేదా మీ దగ్గర ఏ ఎసెన్స్ ఉన్నా కానీ వేసుకొని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పాలను యాడ్ చేసుకోవాలి. పాలు ఒక పావు కప్పు నుంచి అరకప్పు వరకు పడతాయి. మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ను సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా టూటీ ఫ్రూటీ వేస్తున్నాను, లేదా ఏది వేసుకోకపోయినా కానీ పర్వాలేదు. ఇప్పుడు ఈ బ్యాటర్ అంతా కూడా కేక్ మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసి పైనుంచి కొద్దిగా టూటీ ఫ్రూటీ వేసాను. ఇప్పుడు దీన్ని మనం ప్రీహీట్ చేసుకున్న బౌల్లోకి పెట్టి మూత పెట్టేసి స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టి 40 నుంచి 45 మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. 45 మినిట్స్ తర్వాత ఒక టూత్పిక్ లేదా చాకును తీసుకొని ఇలా కుచ్చి చూస్తే బ్యాటర్ ఏమాత్రం అతుక్కోకుండా వస్తే కనుక కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దాన్ని బయటకు తీసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా డిమోల్డ్ చేసుకోవాలి. చుట్టూ ఒకసారి చాకుతో ఇలా స్క్రేప్ చేస్తే కనుక కేక్ ఈజీగా వచ్చేస్తుంది. పైనుంచి ఒక ప్లేట్ పెట్టి ఇలా రివర్స్ చేసి ఇలా ట్యాప్ చేస్తే కనుక కేక్ ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా చక్కగా బేక్ అయింది. ఇక్కడ కట్ చేసి కూడా చూపిస్తున్నాను, చాలా చాలా స్పాంజీగా వచ్చింది. సో మనం ఇలా ఈ న్యూ ఇయర్కి గోధుమ పిండి బెల్లంతో చాలా హెల్తీగా మనం ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు. వీడియో చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే కనుక please like, share and subscribe my channel for more videos. Thank you for watching this video.